నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ Congress లో భారీగా ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇన్ఛార్జ్ మార్పు జరిగిపోయింది, ఏఐసీసీ ఆ దిశగా నిర్ణయం తీసుకుంది. మరోవైపు హుటాహుటిన సీఎం రేవంత్ ఢిల్లీ బాట పట్టారు. మరోవైపు అధిష్టానం పిలిపించింది. అనేక పెండింగ్ అంశాలు, గత కొంతకాలంగా ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణ కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, బీసీ కులగణన అంశం కానీ, ఇట్లా అనేక అంశాలు కొంత కోపమైనటువంటి నేపథ్యంలో వాటన్నింటి మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. Rahul భేటీ జరుగుతుంది అనే అంశాలు తెర మీదకి వస్తున్నాయి. సో అసలు హుటాహుటిన ఢిల్లీకి వెళ్లాల్సినటువంటి అవసరం ఏంటి? అసలు Congress పార్టీలో ఏం జరుగుతుంది? ఢిల్లీ బేస్ గా ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే రాజేష్.
ఏంటి సార్, హుటాహుటిన Cm Revanth Reddy ఢిల్లీ వెళ్ళటం, మరోవైపు కేబినెట్ విస్తరణ కానీ, లేదంటే కనుక ఇన్ఛార్జ్ మార్పు, ఇవన్నీ చకచక జరిగిపోయింది.
హ్మ్.
సో ఈ మార్పులన్నిటి వెనకాల Congress గేమ్ ప్లాన్ ఏం కనిపిస్తుంది?
అంటే Congress పార్టీ పొలిటికల్‌గా ఆహ్, సుస్థిరంగా ఆహ్, ఆంధ్ర తెలంగాణలో ఉండాలి అనంటే దీనికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది వేగంగా. ఎందుకంటే దీపాదాస్ మున్షి మనకు తెలంగాణ ప Congress వ్యవహారాల ఇన్‌చార్జ్‌గా పనిచేశారు. బట్ ఆమె పెర్ఫార్మెన్స్ ఏదో సంథింగ్ ఇక్కడి కొంతమంది నాయకులకు నచ్చకపోవడము, లేకపోతే పార్టీ హైకమాండ్ కూడా ఆహ్, ఆమె ఆహ్, వ్యవహార శైలిపైన అసంతృప్తిగా ఉండడం, సరే వేరియస్ రీజన్స్ ఆమెను ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడికి మీనాక్షి నటరాజన్‌ను వేశారు మెదక్ ఇన్‌చార్జ్‌గా. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హుటాహుటిన ఢిల్లీకి పిలవడానికి కారణం ఏంటంటే, రీసెంట్‌గా బహుశా ఫిబ్రవరి సెవెంత్, ఎయిత్ ఆ ప్రాంతాల్లో ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ ఆహ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా వెళ్ళినప్పుడు, అప్పుడు ఆహ్, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదనో, లేకపోతే పార్లమెంట్ కా సమావేశాల వల్ల బిజీ కారణంగానో సంథింగ్ ఆహ్, పార్టీ ఆహ్, జనరల్ సెక్రటరీ అండ్ రాహుల్ గాంధీకి ఆల్మోస్ట్ ఆహ్, రైట్ హ్యాండ్‌గా ఉన్న ఇప్పుడు ఆహ్, కేసీ వేణుగోపాల్‌తో వాళ్ళు కలిశారు, మాట్లాడారు.
కేసీ వేణుగోపాల్.
అప్పుడు ఇవే అంశాలు వచ్చాయి. అందులో ప్రధానంగా వచ్చిన అంశం ఏంటంటే ఈ కులగణనకు సంబంధించిన ఇష్యూ ఒకటి వచ్చింది. ఎందుకంటే కులగణన బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశం ఏంటంటే, అంటే సోషల్ జస్టిస్‌కు సంబంధించిన అంశం కావచ్చు, బీసీలకు ఆహ్, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలన్న అంశం కావచ్చు. ఇది రాహుల్ గాంధీ బ్రెయిన్ చైల్డ్ ఇది.
అవును
అంటే ఆయన మానసిక పుత్రిక అంటాం కదా! సో ఆహ్, దాన్ని ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి చాలా ధైర్యంగా ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి పూనుకున్నాడు.
అవును
ఒక రౌండ్ సర్వే జరిగింది. లేదు అది శాస్త్రీయంగా జరగలేదు, మళ్ళీ జరపాలని ప్రతిపక్షాలు వాళ్ళంతా డిమాండ్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఆహ్, జరుగుతుంది.
పదహారు నుంచి ఇరవై ఎనిమిది దాకా.
అయితే ఒక బీసీ ఆహ్, రిజర్వేషన్స్ కులగణన కోసమే ఇంత ఆకస్మికంగా ఢిల్లీకి పిలిపించి ఉంటారా? లేక మరేదైనా ఉంది అంటే అది క్యాబినెట్ ఎక్స్పాన్షన్ సంబంధించింది ప్రధానంగా. ఎందుకంటే ఒకటి మీరు చూడండి, హోంశాఖకు మంత్రి లేరు, ఎడ్యుకేషన్కు మంత్రి లేడు, అండ్ మున్సిపల్ డి డిపార్ట్మెంట్కి మినిస్టర్ లేడు. అట్లా కొన్ని ఇంపార్టెంట్ అంటే ఏవైతే కోర్ డిపార్ట్మెంట్స్ అంటామో మనం, అంటే మన పరిపాలనకు సంబంధించిన అత్యంత కీలకమైన విభాగాలు, శాఖలు అంటామో వాటికి మంత్రులు లేరు. ఆ శాఖలన్నీ ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడున్న ఆరు ఖాళీలు భర్తీ చేయడానికి సంబంధించిన చర్చ. అంటే ఎట్లా భర్తీ చేయాలి? ఇప్పుడు ఆల్రెడీ మనకు మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నాయి.
అవును.
ఆ కథనాల గురించి రకరకాల చర్చలు కూడా అంటే ఊహాగానాలు కూడా ఉన్నాయి. వాళ్ళేమో ఒకవైపు కొంతమంది ఖండిస్తున్నారు, లేదు ఎవరం పోవడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రకటనలు చేస్తున్నారు. కానీ ఢిల్లీకి సంబంధించిన కొంతమంది Congress అగ్రనాయకులతో ఇక్కడ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు అంటే ఇప్పుడు ఎంతమంది పది మంది దాంట్లో జాయిన్ అయ్యారు. సో రిమైనింగ్ ట్వంటీ నైన్లో కొంతమంది అంటే ఈ పదిహేను పదహారు మంది అనుకోవచ్చు, పది మంది అనుకోవచ్చు, ఎవరో టచ్లో ఉన్నారు, లేదా వీళ్ళ మధ్య ఎవరో మీడియేషన్ చేస్తున్నారు.
సో ఇప్పుడు మీడియేషన్ జరుగుతుంది, రాహుల్ గాంధీ తోటి రేవంత్ రెడ్డి భేటీ, హుటాహుటిని వెళ్ళటం, ఆ అంశాల మీద బీఆర్ఎస్ పార్టీ జాయినింగ్స్ మీద ఏమైనా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందా?
అవును, అదే తప్పకుండా. ఒకవేళ అది కనుక అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి తెలియకుండా డైరెక్ట్గా వాళ్ళు ఢిల్లీలో ఈ అంటే హైకమాండ్కి సంబంధించి మధ్యలో ఇంకెవరితోనో ఆపరేట్ చేస్తున్నట్టుగా మనం అనుకోవడానికి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటీసులు కూడా ఉండి ఉంటుంది. అయితే ఎవరెవరు రాబోతున్నారు ఏంటని కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి విషయాలు పార్టీ చేరికలకు సంబంధించినంత కూడా ఫిరాయింపులకు సంబంధించినంత కూడా జనరల్ కాన్ఫరెన్స్లో ఉంచుతారు కదా.
అంటే కొంచెం కాన్ఫిడెన్షియల్ గా ఉండి ఉండొచ్చు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆరు ఖాళీలు ఉన్నాయి క్యాబినెట్లో. ఈ ఆరింటిలో మనం మాట్లాడుతూ వస్తున్నాం ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ చేరిన పది మందిలో ఒకటో రెండో క్యాబినెట్ బెర్తులు, ఇప్పుడు చేరబోయే వాళ్ళలో ఇంకొక ఒకటి రెండు బెర్తులు ఇవ్వాలనే డిమాండ్ ఒకటి ఉంది. సో ఆ డిమాండ్ మరి ఏ రకంగా పరిష్కరించాలి ఏమిటి అనేది చర్చ జరుగుతుండొచ్చు రాహుల్ గాంధీ తోటి. అండ్ బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశం, కులగణన, సర్వే, దీని బేస్గా ఒక ఇది అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ మనకు మార్చిలో జరగబోతున్నాయి. అసెంబ్లీలో దీన్ని మళ్ళీ ప్రవేశపెట్టబోతున్నారు. ఇది కొత్తగా అంటే జరగబోతున్న అంటే ఈ లెఫ్ట్ ఓవర్ వాళ్ళని ఎవరైతే పార్టిసిపేట్ చేయబోతున్నారో సో ఆ సర్వే రిపోర్ట్ కూడా మళ్ళీ సబ్మిట్ చేయబోతున్నారు. అండ్ ఇంకా మిగతా పొలిటికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో తెలంగాణలో ఉన్న రాజకీయ సమీకరణాలు అండ్ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించిన అంశం కూడా చర్చకు రావచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎక్కువ కాలం వాయిదా వేయడం కూడా సరైనది కాదు. ఎందుకంటే ఇయర్లీ మీకు ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్ని కనుక జరపకపోతే, అంటే లోకల్ బాడీస్ లేకపోతే ఆల్మోస్ట్ మీకు eight to nine thousand crores central government నుంచి గ్రామ పంచాయతీ రావాల్సిన ఫండ్స్ నిలిచిపోతాయి.
ఆగిపోతుంది,
అందువల్ల ఏంటంటే దానిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ కులగణన రీసర్వే కారణంగా జరుగుతున్నది ఏమిటంటే ఇది డిలే అవుతూ వస్తుంది. అంటే మనకు జూన్ దాకా ఎలక్షన్ జరిగే అవకాశం లేదు.
స్పష్టంగా కనిపిస్తుంది.
అయితే ఇది Congress పార్టీ కూడా తనకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంది ఈ గ్యాప్ని. ఎందుకంటే ఇప్పుడు రైతు బంధు అనేది అత్యంత కీలకమైన అంశం. రైతుల్లో Congress ప్రభుత్వం పట్ల ఇప్పటికే ఒక వ్యతిరేకత వస్తుంది. సో ఇది ఇంకా ఈ వ్యతిరేకత పెరగకుండా, గ్రాఫ్ పెరగకుండా ఉండాలి అంటే రైతు బంధు లాంటిది ఇప్పుడు దాదాపు మూడు ఎకరాల వరకు అయితే వెళ్ళింది. సో మూడు ఎకరాల కంటే ఇంకా పైన అంటే బహుశా ఐదు ఎకరాల ఆరు ఎకరాల ఎక్కడి వరకు వాళ్ళు చేస్తారు, ఎంత బడ్జెట్ చేస్తారు మనం చూడ చూడాలి. సో ఐదారు ఎకరాల వరకు అయినా సరే రైతు బంధు ఇచ్చాము ఇన్ని కోట్లు అని గవర్నమెంట్ ఒకవేళ అసెంబ్లీలో చెప్పే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇదంతా కూడా ఒకటి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ గ్యాప్ కూడా వీళ్ళకి అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంది.
అండ్ ఇప్పుడు పొలిటికల్ పాయింటే ఇంపార్టెంట్ అనుకుంటున్నాను నేనైతే.
సో మొత్తం మీద మంత్రివర్గ విస్తరణ సెంట్రిక్ గానే కొంత భేటీ జరిగే అవకాశం ఉంది.
Hundred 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 percent cabinet expansion, తర్వాత క్యాస్ట్ వైజ్ కాంపోజిషన్, తర్వాత ఏకాభిప్రాయం లేదనే విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరపాలి అంటే ఇప్పుడు ఉన్న అంటే సూనియర్ సీనియర్స్ జూనియర్స్ కాంబినేషన్ ఉంది. సో సీనియర్స్ ఎవరైతే మనకు శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు కావచ్చు, భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు కావచ్చు, లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా పొటెన్షియల్ లీడర్సే, కాదనడానికి లేదు. సో వాళ్ళు కొన్ని పేర్లు ఏదో ఇస్తున్నారు, ప్రపోజ్ చేస్తున్నారు, వీళ్ళైతే బాగుంటుంది అని. అయితే ఇక్కడ ఏం సమస్య ఏంటంటే ఇప్పుడు నల్గొండ జిల్లాలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు, అంటే ఆల్రెడీ ఆయన మంత్రిగా ఉన్నాడు, ఆయన తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డిమాండ్ చేస్తున్నాడు. అండ్ అదే జిల్లాలో వేముల వీరేశం లాంటి ఒక పొటెన్షియల్ ఎస్సీ మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నాడు.
ముదిరాజ్ కమ్యూనిటీ డిమాండ్ కనిపిస్తుంది.
ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి పిక్ చేయాల్సి ఉంది. సో ఈ కాంబినేషన్ చూడాలి, అంటే సామాజిక సమీకరణలు ఎట్లా ఉంటాయండి, జిల్లాల వారీగా చూడాలి అండ్ కులాల వారీగా చూడాలి. ఆ బ్యాలెన్స్ అంతా ఎట్లా చేయాలి ఏంటి అని చర్చ జరుగుతుండొచ్చు.
సో మొత్తం ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి చేసినటువంటి కసరత్తు అంతా రాహుల్తో భేటీ తర్వాత క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది.
అవును, వంద కొంత శాతం.
Thank you Zakeer గారు. సో ఇది ఖచ్చితంగా ఢిల్లీ సెంట్రిక్ గా, ఢిల్లీ వేదికగా ఇప్పుడు రేవంత్ రెడ్డి రాహుల్తో భేటీ తర్వాత అనేక అంశాల మీద ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. Congress పార్టీ చాలా వేగంగా కొంత నిర్ణయాలు తీసుకొని వేగంగా పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్ నుంచి పదహారు మంది ఎం ఎమ్మెల్యేలు జంప్ అవుతారు. నాలుగు మంత్రి పదవుల కండిషన్ల మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా రాహుల్తో భేటీ తర్వాత ఏం జరగబోతుంది Congress పార్టీలో, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎవరెవరికి మంత్రి పదవులు దక్కే అవకాశాలు ఉంటాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.